అందరికీ నమస్తే అండి. ఈ వీడియో అంత ఇంపార్టెంట్ ఏం కాదు, జస్ట్ ఊరికే చూడాలనుకుంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. అయితే నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే, ఈరోజు నాతో అవసరం ఉందనుకోండి, నన్ను పొగుడుతాడు, అయ్యి బాబు Santhubabu అంత మొగోడు లేడు, Santhubabu అంత హీరో లేడు, వాడు తోపు తురుంకాను, ఈ రేంజ్ మాటలు ఉంటాయి. నా అవసరం అయిపోయింది, నా పని అయిపోయింది, మనోడి పేరు ప్రస్తావించిన అవసరం లేదు అనుకున్నారనుకో, ఆయన ఎట్టగట్ట తొక్కేస్తాను, నేను ఎట్టగట్ట పడగొట్టేస్తాను, ఆడి సంగతి ఏంటో చూస్తాను, నేనంటే ఏమనుకుంటున్నారో, నేనంటే పెద్ద తోపు తురుముకాను, ఆ మాటలు మాట్లాడేది అదే. మళ్ళీ సడన్గా ఏమైపోద్దో తెలదు, మళ్ళీ Santhubabu తోపు తురుముకాను, ఆడంత తెలివైన లేడు, ఆయన మించిన లేడని మాట్లాడతారు. నేను ఎందుకు మాట్లాడుతానంటే ఈ మాటలని, పొద్దున్న ఒక వీడియో చేశాను జర్నలిస్ట్ సాయి గురించి. చేస్తే నాకు తెలిసిన వ్యక్తి అనుకుందాం పోనీ, ఒక కామెంట్ పెట్టాడు అక్కడ చూడండి, నీ మొక్క ఒకసారి అద్దంలో చూసుకో బ్రో, తర్వాత జర్నలిస్ట్ సాయిని విమర్శిద్ది కానీ అని చెప్పేసి. చూడమ్మా జీవితం నీ మెడతాను తగలట, నేను జర్నలిస్ట్ సాయి అందచందాల గురించి మాట్లాడానా, లేదంటే హైట్లో ఆజానుభావుడు అని చెప్పేసి వెక్కిరించానా, లేదంటే పొట్ట గురించి మాట్లాడానా, లేదంటే నడిచే విధానం గురించి మాట్లాడానా, లేదంటే గొంతు గురించి మాట్లాడా, నేను దేని గురించి మాట్లాడాను, నువ్వు కామెంట్ ఏం పెట్టావు నాకు అర్థం కావట్లా. అంటే ఆ కామెంట్కి నువ్వు చెప్పిన దానికి ఏంటి బ్రో సంబంధం అంటే ఉంది, లేకుండా లేదు. కొంతమంది వ్యక్తులు కూడా అలాగే తలా తోక లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు నేను మాట్లాడిన దానికి ఆడి కామెంట్ ఎలాగైతే సంబంధం లేకుండా పెట్టాడో, అలాగే మన మధ్య ఉన్న కొంతమంది వ్యక్తులు కూడా అవసరానికి అనుగుణంగా వాళ్ళకి ఎటువైపు అనుకూలంగా ఉంటే అటువైపు మాట్లాడుతూ ఉంటారు. నేను అందుకే చెప్తా ఉంటా, ఏదైనా మనం ముందు తెలుసుకోవాలి, లేదా మనం ఏం మాట్లాడామని చూసుకోవాలి, అందులో విషయం ఉందా లేదా, చేసే పని కరెక్టా కదా, నేనేం మాట్లాడా, అందులో సబ్జెక్ట్ ఉందా లేదా. నేను ఉత్తి జర్నలిస్ట్ సాయినే విమర్శించాలనే పని ఏం కాదు నాకు. నేను జర్నలిస్ట్ సాయిని ఎప్పుడు కూడా అంటే 1-2 సందర్భాల్లో తిట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎప్పుడు తిట్టానంటే, ఒకసారి అభివృద్ధి పరిశ్రమల గురించి మాట్లాడుతూ ఎప్పుడో 30 ఏళ్ళకి అభివృద్ధి అవుద్ది, అప్పుడు ఎవడుంటాడో ఎవడు పోతాడో తెలియదు, ఈ లోపలికి ఉద్యోగం వచ్చేవాడికి వస్తుందో రాదో తెలియదు, ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తే బెటరే కదా, అవసరమైతే ఉద్యోగాల కోసం హైదరాబాదో తమిళనాడు బెంగళూరు వెళ్ళి చేసుకుంటారో అని చెప్పేసి ఒక వీడియో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా తిట్టినప్పుడు. అలాగే హైదరాబాదు బెంగళూరు తమిళనాడు ప్రజలు కూడా, లేదంటే అక్కడ ప్రభుత్వాలు కూడా అనుకుంటే ఇవాళ ఆ స్థాయిలో ఉండేవి కాదు కదా అని చెప్పేసి అప్పుడు ఖచ్చితంగా తిట్టాను. తిట్టలేదని చెప్పి నేను అన్నా. కొన్ని సందర్భాల్లో తిట్టా, అన్ని సందర్భాల్లో ఓన్లీ సాయినే తిట్టాలనే ఉద్దేశం నాకు ఉండదు, లేదు సాయి పేరు చెప్పుకుని బతికేయాలనే ఉద్దేశం అంతకన్నా ఉండదు. కొంతమంది ఒక పర్టికులర్ టార్గెట్ పెట్టుకుంటారు, ఓకే ఈ వ్యక్తిని విమర్శిస్తే లేదంటే ఈ వ్యక్తిని పొగిడితే మనం ఒక స్థాయికి వస్తాం, లేదు ఈ వ్యక్తిని విమర్శిస్తే ఒక స్థాయికి వస్తాం అని చెప్పేసి అని కొంతమంది ఒక టార్గెట్ ఒక లైన్ పెట్టుకుంటారు. ఆ లైన్ ప్రకారం ఫాలో అయిపోతాడు. ఇప్పుడు నేను మొన్న ఒకరిని పొగిడి మొన్న ఇంకొకరిని తిట్టి ఇంకొకరిని పొగిడి చేస్తే తప్పు, అవునా కదా? నేను మొన్న జర్నలిస్ట్ ఆయన పొగిడానండి ఉదాహరణకు అనుకుందాం. మొన్నటి వరకు జర్నలిస్ట్ ఆయన పొగిడాను. అలాగే కేఎస్ ప్రసాద్ని మన ఎవరో ఏం పేరు గుర్తురాట్లా, ప్రొఫెసర్ నాగేశ్వరరావుని తిట్టాను అనుకుందాం ఉదాహరణకి. వాళ్ళిద్దరిని తిట్టి ఓన్లీ జర్నలిస్ట్ ఆయన పొగిడాను అనుకో, అదొక పద్ధతి అనుకుందాం పోనీ. మళ్ళీ తర్వాత ఎమ్మటే ఇక్కడ జర్నలిస్ట్ ఆయన తిడుతూ మన కేఎస్ ప్రసాద్ని మన ప్రొఫెసర్ నాగేశ్వరరావుని పొగిడాను అనుకో, అప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు ఏ విధంగా ఉంటుంది? మళ్ళీ మరదా రోజున జర్నలిస్ట్ సాయిని తిట్టి ఇటుపక్క కేఎస్ ప్రసాద్ని తిట్టి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిని పొగిడాను అనుకో, అది తప్పు కదా, అంతేనే కదా? అప్పుడు నేనే నా ప్లానింగ్ ఏంటంటే, అప్పుడు నేను ఏ విధంగా ఆలోచిస్తానో మీరు అర్థం చేసుకోవాలంటే, హైప్ కోసం ఆలోచిస్తున్నాడు రా Santhubabu అనే వ్యక్తి, హైప్ కోసం ఆలోచిస్తున్నాడు. వాళ్ళని తిడితే ఫేమస్ అవుతాడనో, వీళ్ళని పొగిడితే ఫేమస్ అవుతాడనో, లేదంటే రీచ్ ఉంటుందనో హైప్ కోసం ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి అప్పుడు మాట్లాడినా ఒక అర్థం ఉంటుంది. అంటే ఈ కామెంట్ల పైన వీడియో చేయకూడదు, చేస్తే వేరేలా వెళ్ళుద్దేమో అని చెప్పి అనుకున్నాను. కానీ రోజు రోజుకి వాళ్ళు మెట్టతనం తగలట్టే ఎంత దరిద్రంగా తయారయ్యారంటే, వాడు పెట్టిన కామెంట్ చూసి ఇక్కడ కనబడతానే ఉంది, వాడు పెట్టిన కామెంట్ చూడండి. ఇప్పుడు ఇంకో కామెంట్ చూపిస్తా చూడండి. అక్కడే ముఖం అంటే ముఖం చూసుకున్నది అద్దంలో చూసుకున్నది అందాన్ని కాదు బ్రో, బుర్ర అంట. అద్దంలో బుర్ర కనబడుద్దా, బ్రెయిన్ కనబడుద్దా, దాని లోపల ఉన్న ఏమైనా కనబడతాయా? అది అద్దం అనుకుంటున్నారో స్కానింగ్ సెంటర్ అనుకుంటున్నారో అర్థం కావట్లా. అంటే ఏమీ లేదు, వాళ్ళు ఇగో ప్రశ్న ఇస్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, మనం తిట్టేస్తే సరిపోద్ది. దయచేసి ఈ మైండ్ సెట్ మానుకోండి. నేను ఎప్పుడు ఒకటే విధంగా ఉన్నా. ఇప్పుడు ఇంచుమించు 2018 నుంచి మాట్లాడుతున్నాను నేను. డబల్ స్టాండ్ తీసుకోవాలనో, లేదంటే కాసేపు వాళ్ళని పొగిడి కాసేపు వీళ్ళని తిట్టి కాసేపు ఇంకొకరిని పొగడాలనో హైప్ తెచ్చుకోవాలనుకుంటే నేను కూడా మాట్లాడగలుగుతాను. కానీ మనకు అది నచ్చదు. ఉన్న కాడికే మాట్లాడతాం, నచ్చితేనే మాట్లాడతాం. ఎప్పటికైనా తెలుగుదేశం కార్యకర్త, Santhubabu అంటే తెలుగుదేశం కార్యకర్త, అలా ఉండిపోవాలన్నదే అది. మీలాగా జర్నలిస్ట్ అయ్యి పొగడాలనో లేదంటే తిట్టాలనో ఎందుకు ఉంటుంది? జర్నలిస్ట్కి నాకు, జర్నలిస్ట్ సాయికి నాకు వ్యక్తిగత కక్షలు ఏముంటాయి మాకు? అంటే వయసు రీత్యా ఆయన పెద్దవాడు కాబట్టి సబ్జెక్ట్ పరంగా చెప్పాలనో ఇంకొక వేలో తీసుకెళ్ళాలనో ఆయన ఆలోచిస్తాడు. మనకు అనుభవం తక్కువ, వయసులో బాగా చిన్నోళ్ళం కాబట్టి ఆ కుర్రతనం అలా ఏడుస్తూ ఉంటుంది కాబట్టి మనం చెప్పే విధానం తేడా ఉంటుంది. అక్కడ ఇంటెన్షన్ తిట్టాలని కాదు, చెప్పే విధానం తేడా ఉంటుంది. ఇంకా కొంతమంది వ్యక్తులు ఉంటారు మిడిల్ ఏజ్, ఒక 45-50 అంటే జర్నలిస్ట్ అయ్యే వయసుకి దగ్గర దగ్గరగా ఉంటారు. సో వాళ్ళు అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు, అన్ని రకాలుగా ఏది మాట్లాడినా కానీ వాళ్ళకి కొద్దిగా ఫేవర్గా ఉండాలి, ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఆలోచిస్తూ ఉంటారు. మనకు ఏం ఉండవుగా.
నేను అదే చెప్తున్నాను కదా, కుర్రతనం ఎలా ఉంటుందంటే ఆలోచన విధానం ఎలా ఉంటాయంటే, ఆడు చంద్రబాబు నాయుడు గారు అన్నాడు, తెలుగుదేశం పార్టీ పైన విషం చిమ్ముతున్నాడు, లేదంటే లోకేష్ గారి పైన విషం చిమ్ముతున్నాడు, లేదంటే ఇప్పుడు పొత్తులో ఉన్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారి పైన విషం చిమ్ముతున్నాడు, పొత్తులో ఉన్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా మా నాయకుడే, పవన్ కళ్యాణ్ గారైనా మా నాయకుడే. ఖచ్చితంగా ఖచ్చితంగా మనం మాట్లాడాల్సిందే, ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వాల్సిందే. లేదు ప్రజల్లోకి తప్పుడు సమాచారం తీసుకెళ్తున్నారు, అదే ఆలోచన విధానాలు ఎడతాయి. ఇక్కడ ఇంకో ఇంటెన్షన్ ఏం ఉండదు. ఒక్క మీరు అనుకున్నారా, మీరు అనుకునే విధంగానో లేదంటే ఇంకొక రకంగానో రకరకాలుగా ఏ ఉండవు. అంటే మీరు ఒక దాన్ని ఫిక్స్ అయిపోతారు, మా జగన్మోహన్ రెడ్డి దేవుడు, వీరుడు, సూర్యుడు, జగన్మోహన్ రెడ్డి అంత వ్యక్తి ఇంక భూప్రపంచంలో ఇంకొక లేడు, ఆ మైండ్లో ఉంటారు. మేము ఏం మాట్లాడినా కానీ అది పట్టించుకోరు, మేము ఏం మాట్లాడాము కూడా చూడరు. అసలు అందులో ఏమన్నా తిట్టామా, లేదంటే ఏదైనా సబ్జెక్ట్ ఉందా, పోవడం ఉందా? నేను జర్నలిస్ట్ సాయి గురించి మాట్లాడినప్పుడు ఒక 2-3 విషయాలు ప్రస్తావించా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల ప్రచారంలో సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు 14,000 కోట్ల రూపాయలు ఎన్నికల సంఘం ఆపేసిందనో, లేదంటే చంద్రబాబు నాయుడు గారు అడ్డుపడ్డారనో ఇదే ప్రచారం చేశాడు. మొన్న ఒక వారం 10 రోజులు అదే ప్రచారం చేశాడు గట్టిగా. సరే, తర్వాత కోర్టు 14వ తారీఖు వరకు, 14 తర్వాత ఇచ్చుకోవచ్చు, 13 అయితే 13 వరకు వద్దు, 14 తర్వాత ఇచ్చుకోండి అని చెప్పేసి చెప్పింది. ఆ విషయం మళ్ళీ స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. చెప్పిన తర్వాత ఇదిగో ఇది వాళ్ళ నిన్న 14, వాళ్ళ 15. జగన్మోహన్ రెడ్డి అక్కడ వాడి గురించి ప్రస్తావించలా, వాళ్ళ నాయకులు ప్రస్తావించట్లా. చిన్నదానికి పెద్దానికి చంద్రబాబు నాయుడు గారిని ఏలితి చూపించే జర్నలిస్ట్ సాయి, లేదంటే కేఎస్ ప్రసాదో, లేదంటే మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు, లేదంటే తెలకపల్లి రావో, మీరంతా జర్నలిస్టులు కదయ్యా, సమాజం మేలుకోరే వ్యక్తులు కదా, సమాజం పట్ల బాధ్యత ఉంది కదా మీ అందరికీ. మీరు ఆ విధంగానే మాట్లాడుతూ ఉంటారు కదా, మాట్లాడితే మీకు మీరుగా స్వయం ప్రకటిత మేధావులుగా ప్రజల కోసం పోరాడుతున్నామని చెప్పుకుంటారు కదా. ఇదిగో జగన్మోహన్ రెడ్డి 14వ తారీఖున డబ్బులు వేస్తానన్నాడు, నిన్న 14, వాళ్ళ 15. ఆ డబ్బులు ప్రస్తావన తేవట్లేదు. ప్రస్తావన తేకపోగా ఆ 14,000 కోట్ల రూపాయలు ఎవరైతే తనకు సంబంధించిన కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళకి ఇచ్చుకునే ప్లాన్లో ఉన్నాడు. నిన్న ఆల్రెడీ ఆర్థిక శాఖ ఉద్యోగులతోనూ ఉన్నతాధికారులతోనూ ఒక మీటింగ్ పెట్టుకున్నాడు. అది జరిగేది. మీలాంటి వ్యక్తులు స్పందిస్తే, అంటే ఒక ఫేమ్ ఉంది కదా, మీలాంటి వ్యక్తులు స్పందిస్తే ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా రెస్పాన్స్ వచ్చిద్దేమో, ఆ లబ్ధిదారులకు వెళ్ళాల్సిన డబ్బులన్నా కనీసం వెళ్తాయేమో. సో మీరు ఆ పాయింట్ని లేవదీసిన వ్యక్తులు అవుతారు, ప్రజలకు మేలు చేసిన వ్యక్తులు అవుతారు. అదే కదా నేను చెప్పింది. ఒకటి అది. ఇంకొకటి, ఏం చేసినా జగన్మోహన్ రెడ్డిదే తప్పు అంటున్నారు, ఇవన్నీ కనబడట్లేదు, ఇవన్నిటిని కవర్ చేస్తున్నారు అనే ప్రస్తావన జర్నలిస్ట్ అయి తీసుకొచ్చినప్పుడు పరిశ్రమలు తీసుకురాలేదు, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించలేదు, దాని గురించి మనం ఏ రోజు మాట్లాడలేదు. ఏదన్నా మాట్లాడితే ఈ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలను మాట్లాడితే వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తున్నారు, సచివాలయ ఉద్యోగాలను తీసుకొస్తున్నారు, ఇదిగో ఉద్యోగాలు కల్పించాం కదా అంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పేసి అని అన్నాడు, దాని గురించి ప్రస్తావన లేదు. సో మీరు జర్నలిస్టులుగా అడగవచ్చు, వాటి గురించి అడగట్లేదు కదా, ఏకపక్షంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు అనేది కదా నేను క్వశ్చన్ చేసిన అక్కడ. మరి మనం మొత్తం చూడకుండా మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడనో, మనం ఇంకొక రకంగా మాట్లాడుతున్నానో వచ్చి కామెంట్లో నన్ను తిట్టేసి వెళ్ళిపోతే ఏమొచ్చింది మనకి? మీరు తిడుతున్నారని కూడా ఇదేమి లేదు, జనరల్గా చేయనే చేయకూడదు అసలు, ఊరికే టైంపాస్. గోగాడాడో మొన్న కామెంట్ పెట్టాడు, నీకు పని ఏం లేదేట్రా పొద్దున్న సందర్భాలకు వీడియోలో చేస్తామని చెప్పి అడిగాడు. నాకు పని లేదు కరెక్టే, నేను ఒప్పుకుంటా, నాకు పని ఉందా లేదా అని నాకు తెలుసు, నేను ఒప్పుకుంటా, నాకు పని లేదు అనుకుందాం పోనీ, అవునా? బే ఇలాంటి పత్యాపారం మాటలు మానేయండిరా కొద్దిగా. అంటే మనం ప్రశ్నించలేనంతసేపు మనం ఇలాగే ఎడుతాం. కనీసం ఏదో ఒకటి ప్రజల తరపున మాట్లాడతారో లేదంటే పార్టీల తరపున మాట్లాడతారో కనీసం ఇప్పుడు మాట్లాడవచ్చు, ఏం కాదు. నేను మాట్లాడిన దానికి మీరు నన్ను తిట్టేసి వెళ్ళిపోతే ఏం రాదు. కాకపోతే మీరు కూడా ఇదిగో నేను మాట్లాడాను కదా పోనీ నువ్వు ఏదైనా నేను మాట్లాడిన దానికి తప్పు ఉందనుకో, దాన్ని పట్టుకొని ఇగో పలానోడు ఇలా మాట్లాడాడు ఇదిగోరా అని చెప్పేసి నువ్వు ఒక వీడియో మాట్లాడు, నీకు మాట్లాడినట్టు ఉంటుంది, నువ్వు మాట్లాడవచ్చు శుభ్రంగా. నా దాంట్లో కామెంట్ పెడితే ఏమొచ్చింది? బొచ్చు ఏమి రాదు. ఏమన్నా వచ్చిద్దా? నీ చేతులతో తప్పితే ఏం ఉండదు అక్కడ. కాబట్టి పూటకో మాట మాట్లాడకండి అబ్బాయి, ఏదో ఒక మాట మీద ఉండండి, తిడితే తిట్టండి, పొగిడితే పొగడండి, అర్థమైందా? 10 మాటలు మాట్లాడొద్దు, చిరాకు తెప్పించొద్దు.